తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 28వ వర్ధంతిని డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డోన్ పట్న టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, డోన్ మండలం టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జునులు మాట్లాడుతూ పార్టీ పెట్టి అతి తక్కువ కాలంలోనే తెలుగుదేశం పార్టీని ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు అయ్యేలా చేసిన ఒకే ఒక గనుడు నందమూరి తారక రామారావు అని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు, అలాగే రాబోయే ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తామని, నారా చంద్రబాబు నాయుడును తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటామని, ధర్మవరం సుబ్బారెడ్డిని డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు ధర్మవరం మన్నె గౌతమ్ రెడ్డి, జనసేన పార్టీ నాయకులు బ్రహ్మం, నంద్యాల జిల్లా టీడీపీ కార్యదర్శి అభిరెడ్డిపల్లె గోవిందు, యాపదిన్నె సర్పంచ్ రామిరెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి తారక రామారావు అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం వ్యవస్థాపకులు, గౌరవనీయులు, పెద్దలు నందమూరి తారక రామారావు గారి 28వ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది, తెలుగుదేశం పార్టీ స్థాపించిన కొద్ది రోజుల్లోనే, అనతి కాలంలోనే అప్పటి ఉన్న గవర్నమెంట్ మీద వ్యతిరేకత ప్రజలకు తీసుకుపోయి అనతి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి నిద్రాహారాలు మాని ప్రతి పల్లెకి వెళ్ళి, ప్రతి టౌన్కి వెళ్ళి అప్పుడు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంతో వ్యతిరేకం ప్రజలు తీసుకుపోయి అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఆయన కొద్ది కాలంలోనే ఎలక్షన్ రావడం జరిగినది. అందులో భాగంగానే అఖండ మెజారిటీ సంపాదించి తెలుగుదేశం ఒక రాష్ట్రంలోనే కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా నలుమూలలుగా తెలుగు వారి యొక్క ఖ్యాతి ప్రకటించే మహా వ్యక్తి ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక స్థాపించిన పార్టీ క్రమశిక్షణ పార్టీ, బడుగు బలమైన పేద వర్గాలకి ఎంత ఆశ తెచ్చుకున్న మహాన్ వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆశయాలు, అతని ఆశయాలతో పాటే ఈ రోజు కూడా మేము అదే ఆశయాలతో ఇదే తెలుగుదేశం పార్టీలో ఉంటూ క్రమశిక్షణగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్ లో అఖండ మెజారిటీ గెలిపించి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా డోన్ లో కూడా ధర్మారం సుబ్బారెడ్డిని క్రమశిక్షణగా మేమంతా ఉండి కలిసిమెలిసిగా ఉండి అఖండగా మెజారిటీ తెప్పించి రాష్ట్రంలోనే మొదటి వ్యక్తిగా అతను పేరు ప్రకటించారు కాబట్టి మొదటి విజయంగానే ఆయనకి కానుక మేము బహుకరిస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ 28వ సందర్భంగా మేము ఎన్టీఆర్ గారిని నివాళులు అర్పించి ఈ రోజు ఒక 100 మంది బ్లడ్ డొనేషన్ ద్వారా బ్లడ్ సేకరించడం జరిగినది. వారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కర్మచేయని పార్టీ కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరిపించి రేపు రాష్ట్రంలో కూడా ఎన్టీఆర్ పేరు ఎటువంటి తగ్గకుండా అదే ఆయన చేసిన ఆయన చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ప్రజలను చొచ్చుకుపోయి తెలుగుదేశం విజయపరంగా నడిపిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అధినేత, దివంగత నేత మన నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ధర్మవరం సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండల పార్టీ అధ్యక్షులు, మన పట్టణ అధ్యక్షులు, నంద్యాల అధ్యక్షులు అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపుగా 40 నుంచి 50 మంది ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆనాటి మనము నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే 9 నెలల కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన అటువంటి మహానీయుడు ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. తారక రామారావు గారు అనేక సినిమాలలో ఆయన నటించి మన భారతదేశంలోనే తెలుగు రాష్ట్రాలకు అత్యంత ఘనకీర్తి తెచ్చిన వ్యక్తి ఎవరంటే అతనే. అతను ఓ వ్యక్తి కాదు, వ్యవస్థ లాంటి వాడు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఆయనకు తెలుగుదేశం పార్టీ ఒక రాజ్యసభ సభ్యులు అని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయనని ప్రపోజ్ చేసి సోనియా గాంధీ దగ్గరికి పంపడం జరిగింది. సోనియా గాంధీ దగ్గరికి పంపితే సోనియా గాంధీ రన్ను వేసుకునే వాళ్లకు ఈ రాజకీయాలు ఎందుకని ఫైలుని పక్కకు పెట్టడం జరిగింది. అప్పుడు ఆ వెంగళరావు గారు వచ్చి రామారావు గారికి ఈ విధంగా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇందిరాగాంధీ గారు అని చెప్పి వీళ్ళకు తెలియజేస్తే ఆనాడు ఉవ్వెత్తున ఎగిరి ఇక్కడ తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ అనతి కాలంలోనే కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పుట్టి ఈ తెలుగు రాష్ట్రాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన కావడం జరిగింది. ఆ ప్రభంజనంలో దాదాపుగా ఎన్ని సీట్లు వచ్చినాయంటే కాంగ్రెస్ భూస్థాపితం చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారు పేరు గల పార్టీగా తెలుగు రాష్ట్రాల్లో ఉంది. కావున రేపు జరగబోయే 2024లో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఉన్న ధర్మవరం సుబ్బారెడ్డి ఎమ్మెల్యేని గెలిపించుకుని రేపు 24లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మా అందరి తరఫున ఆఫీస్లో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేసుకుంటాం. జై.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి 28 వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా ఇది మొదలైంది. ఏ నియోజకవర్గాల్లో ఒకటే, తెలుగుదేశం ఆశయాల కోసం, సిద్ధాంతాల కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. మేము మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా 120 జిల్లాల్లో ఈ కార్యక్రమం మొదలైంది. అందులో భాగంగా డోన్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున అపర్నిశలుగా పనిచేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థిని గెలిపించుకుంటూ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత మా అందరి పైన ఉంది. ఇలాంటి కార్యక్రమాలు పార్టీ ఎప్పుడు కూడా జనాలకి తీసుకెళ్లి విస్తృతంగా పార్టీ పనిచేస్తుంది. ప్రజలకు ఏదొచ్చినా, కష్ట సుఖాలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అందు ఉంటుందని కోరుకుంటున్నా. అలాగే 7 నియోజకవర్గాల అభ్యర్థి గెలిపించుకుంటూ తర్వాత డోన్ నుంచి మొట్టమొదటిసారిగా విజయ పథకంలో ధర్మాన సుబ్బారావు గారిని అసెంబ్లీకి వెళ్ళే మొదటి వ్యక్తిగా మేము కోరుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఘన విజయం సాధించే అసెంబ్లీకి వెళ్తాం. తర్వాత రాబోయే రోజుల్లో కూడా అంతా మేమందరూ కలిసికట్టుగా పని చేసుకుంటూ ఈ రోజు బ్లడ్ క్యాంప్ లో దాదాపుగా 70 నుంచి 120 మంది దాటే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఈ బ్లడ్ డొనేషన్ కానీ దానికి వస్తున్నారు. కాబట్టి నేను ఒకటే బ్లడ్ డొనేషన్ కూడా 14 18 సంవత్సరాలు దాటిన వారు, 40, 45 కేజీలు బరువు ఉన్న వాళ్ళు, 55 సంవత్సరాలు పై లోబడి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బ్లడ్ డొనేషన్ ఎలిజిబిలిటీ. కాబట్టి 100 మంది దాదాపుగా ఇప్పటికే దాటిపోయారు. ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మేమందరం ఇలాంటి సేవా కార్యక్రమం ముందుంటామని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. Thank you.